ముందుగా అందరికీ జైపాల్ రెడ్డి గారి ఎనభై రెండవ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా వారి జన్మదినాన్ని నెరవేర్చాలని సంకల్పించి జీవో తీసినందుకు జైపాల్ రెడ్డి అభిమానిగా, అదేవిధంగా ఈ జిల్లా వాసిగా ఈ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మన కళాశాలలో జిల్లాలో రెండవ విగ్రహం, జైపాల్ రెడ్డి గారి జన్మభూమి అయిన మాడుగులలో మొదటి విగ్రహం ఉంటే, జైపాల్ రెడ్డి గారి కర్మభూమి అయిన మహబూబ్ నగర్లో రెండవ విగ్రహం మన కళాశాలలో పదకొండు పది రెండు వేల ఇరవై రెండులో గౌరవ మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. మా అదృష్టం, భారత్ జోడో యాత్రలో భాగంగా పెద్దలు రాహుల్ గాంధీ గారు ఈ కళాశాలలో బస చేయడం, జైపాల్ రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు సమర్పించి వెళ్ళడం జరిగింది. ఈరోజు జైపాల్ రెడ్డి గారు గతంలో పంతొమ్మిది వందల తొంభై ఏడులో నేను వారి వ్యక్తిగత అభిమానిగా ఉండి వారి శిష్యుడిగా ఉన్న సందర్భంలో నాకు లేని శక్తిని నాకు కల్పించి ఇంజనీరింగ్ కళాశాలను అనుమతులు ఇప్పించి నన్ను ఆశీర్వదించినందుకు వారి జ్ఞాపకార్థం ఆ విగ్రహాన్ని పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎనభై రెండవ జయంతి సందర్భంగా హైదరాబాద్లో జైపాల్ రెడ్డి గారి స్ఫూర్తి స్మారక కేంద్రాన్ని కుటుంబ సభ్యులు జైపాల్ రెడ్డి ఫౌండేషన్ నిర్మించి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసింది. ఆ స్ఫూర్తి అనే పదాన్ని ఇంకా ఎక్కువగా పాపులర్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో ఇద్దరు వ్యక్తులకు స్ఫూర్తి పురస్కారాలను ప్రదానం చేయడం జరిగింది. ఇరవై ఐదు వేల నగదు మరియు స్ఫూర్తి పురస్కారాలను. వారు ఎవరంటే రమేష్, జంగం రమేష్ అని, ఇతను మహబూబ్ నగర్లో ఎవరు చనిపోయినా అంత్యక్రియల్లో అతనే ముందుండి చేస్తాడు. అది ఖననమైన లేకపోతే దహనమైన. మరి ఆ వ్యక్తిని ఇన్ని రోజులు ఎవరు గుర్తించలేదనే ఉద్దేశంతో వారిని గుర్తించాలని ఈరోజు జైపాల్ రెడ్డి స్మారక కీర్తి పురస్కారాలను రమేష్కి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రభులింగ శాస్త్రి గారు, వారు ఇప్పటి వరకు ఏ రచయిత రాయని విధంగా నలభై ఒకటి గ్రంథాలను రాయడం జరిగింది. వారి రెండవ గ్రంథం ఢిల్లీలో వాజ్పేయి గారు ఆవిష్కరించారు. అంతటి మహోన్నతులైన ఇద్దరు వ్యక్తులకు ఈరోజు ఈ స్ఫూర్తి పురస్కారాలు ఇచ్చినందుకు సంతోషంగా ఉంది. నా ఆహ్వానాన్ని మన్నించి నా కోరిక మేరకు ఇక్కడికి వచ్చినటువంటి మాజీ మంత్రివర్యులు డాక్టర్ వి శ్రీనివాస్ గౌడ్ గారికి, ప్రస్తుత శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారికి, జిల్లాలో ఉన్న ఇంకా శాసనసభ్యులైన జిఎంఆర్ మరియు శ్రీహరి గారికి, ముఖ్యంగా ఏఐసిసి సిడబ్ల్యూసి అధికార ప్రత్యేక ఆహ్వానితులు డాక్టర్ వంశీచందర్ రెడ్డి, ఎందుకంటే ఆయన గతంలో జైపాల్ రెడ్డి గారి ఊరు, జైపాల్ రెడ్డి గారి గ్రామము, జైపాల్ రెడ్డి అడుగుబాటులో ప్రయాణిస్తున్నారు. ఈ కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా జైపాల్ రెడ్డి అభిమానులందరూ వచ్చి జయప్రదం చేసినందుకు వారందరికీ కూడా మా జయప్రకాష్ నారాయణ ఇంజనీరింగ్ కళాశాల తరఫున, జైపాల్ రెడ్డి గారి అభిమానుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
జైపాల్ రెడ్డి గారితో మేము ఎప్పుడు పోయినా ఒక వివాదం, ఒక సంవాదం జరిగేది. మేమేమో ఉద్యమకారులం, ఒకవైపేమో రాజశేఖర రెడ్డి గారు తెలంగాణ ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వకూడదు అనే ఆలోచన కలిగిన వ్యక్తి. మరి వారికి సరితూగే వ్యక్తి తెలంగాణలో ఎవరున్నారు అంటే మాకు జైపాల్ రెడ్డి గారే స్ఫూర్ణకు వచ్చేది. మరి వారి దగ్గరికి వెళ్ళి, సార్ మీరు ఎందుకు రాజశేఖర రెడ్డి గారి ఇన్ఫ్లుయెన్స్ తగ్గించే ప్రయత్నం మీరు ఢిల్లీలో ఎందుకు చేయరు, ఎందుకు తెలంగాణ గురించి మీరు గట్టిగా పట్టుబట్టరు ఢిల్లీలో, మీరు కేంద్రంలో మంత్రిగా కూడా ఉన్నారు కదా అని చెప్పి ఇదే డిబేటు, ఇదే ఆర్గ్యుమెంట్ మొదలయ్యేది. ఇక అప్పుడు మా ఆవేశంలో ఉండేవాళ్ళం యువకులం, కానీ అన్నీ వినేవాడు. ఒక మాట చెప్పేవాడు, నేను గతంలో సమైక్యవాదిని, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలంగాణకు అన్యాయం జరుగుతుంది కాబట్టి నేను మానసికంగా తెలంగాణకు మద్దతు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నా. కానీ ఎప్పుడైతే జైపాల్ రెడ్డి అనే వ్యక్తి తెలంగాణకు అనుకూలంగా ఉన్నాడు అని అనాల్సి వస్తుందో అప్పుడు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం రావాల్సి వస్తుంది. కాబట్టి నేను సమయం కోసం వేచి చూస్తా. గ్రౌండ్ వర్క్ చేసేది చాలా ఉంది. ఉట్టిగా నేను వచ్చి తెలంగాణ రాష్ట్రానికి నేను మద్దతు పలుకుతా అని ముందుంటే కింద గోతులు తీసే వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి నేను సరైన సమయంలో ఖచ్చితంగా వస్తా. తెలంగాణ రాష్ట్రం సాధించే వరకు మీరు మీ పోరాట పంత అవలంబించండి. నేను ఢిల్లీలో ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేయాలనో, ఎవరి మెదడులోకి తెలంగాణ అంశాన్ని చొప్పించాలో అని చెప్పి మమ్మల్ని సంజాయించేటోళ్ళు. కానీ అప్పుడు మేము యువకులం కాబట్టి ఆవేశం ఎక్కువ. మళ్ళా రెండు మూడు నెలలకు మళ్ళా పోయేది, ఏం సార్ మీరు చేస్తున్న లాబింగ్ ఎక్కడ పనికొస్తలేదు అని చెప్పి మళ్ళా కొట్లాట పెట్టుకునేది. ఇంత చేసినా మే వీళ్ళంతా యువకులు, వీళ్ళు వీళ్ళకి ఆవేశం ఉంటుంది అని చెప్పి చాలా నిగ్రహంతో మేము అడిగే సమాధానాలకు అన్నిటికీ కూడా వారి రీతిలో వారు సమాధానం చెప్పి మమ్మల్ని కన్విన్స్ చేసి పంపించేవాడు. నేను టీఆర్ఎస్తో కేసీఆర్ తోటి చాలా సన్నిహితంగా ఉండేవాడిని. ఢిల్లీలో వారు మంత్రిగా ఉన్నప్పుడు కూడా నేను వారితో ఉండి జైపాల్ రెడ్డి గారితో సంపర్కంలో ఉండేది. ఆఖరికి తుగ్లక్ రోడ్డులో ఇరవై మూడు తుగ్లక్ రోడ్డు భవనం రావడానికి కూడా కారణం జైపాల్ రెడ్డి గారే. ప్రతి సమస్యకు వారి దగ్గరికే వెళ్ళి సమాధానాల కోసం వెతుక్కునేవారు. ఒకసారి మన్మోహన్ సింగ్ గారు అపాయింట్మెంట్ ఇవ్వకుంటే మళ్ళీ వీరినే అభ్యర్థిస్తే అపాయింట్మెంట్ దొరికింది. సోనియా గాంధీ గారు అపాయింట్మెంట్లు కావాలన్నా కూడా మళ్ళీ జైపాల్ రెడ్డి గారే ఇంటర్ఫేర్ కావాల్సి వచ్చింది. అంటే తెర వెనుక సూత్రధారిగా ప్రతి చర్యకి తెలంగాణ అంశంలో తెర వెనుక ఉండి సూత్రధారునిగా వ్యవహరించిన తీరు నిజంగా వారి ఆలోచన సరళి, వారికి ఉన్న అనుభవం ఆ రోజు మా కళ్ళ కట్టినట్టుగా అర్థమైపోయింది. కానీ మొత్తం తెలంగాణ భవిష్యత్తునే అంధకారం చేసేటట్టుగా ఆ రోజు పార్లమెంటులో ఇక బిల్లు రాదు అని చెప్పి దేశంలో ఉన్న మిగతా ప్రాంత ఎంపీలను ఇక్కడ ఉన్న సీమాంధ్ర నాయకులు కానీ మిగతా పార్టీల నాయకులు కానీ ఉసిగొలిపి బిల్లును రాకుండా గందరగోళ పరిస్థితిలో లోక్సభను పెట్టినప్పుడు ఇక బిల్లు రాదేమో అనుకొని మా తెలంగాణ వాదులంతా నిరాశ నిస్పృహల్లో ఉన్నప్పుడు అప్పుడు సరైన సమయం అని భావించి వారు చొరవ తీసుకొని అటు సోనియా గాంధీ గారిని, ఇటు సుష్మా స్వరాజ్ గారిని, ఇటు మీరా కుమారి గారిని ముగ్గురిని సమన్వయపరిచి ఆ రోజు బిల్లు ప్రవేశపెట్టి లోక్సభలో పాస్ చేయించిన ఘనత నిజంగా వారికే దక్కుతుంది.
ప్రపంచంలోనే పొలిటికల్ అంటే రాజకీయాలలో అతి కొద్ది మంది మేధావులలో జైపాల్ రెడ్డి గారు ఒకరని చెప్పడానికి మనం సంకోచించాల్సిన అవసరం లేదు. ఉత్తమ పార్లమెంటేరియన్. ఎన్నో సందర్భాలలో నేను అంటే నేను రాజకీయాలకు వచ్చిన కొత్తలో చాలాసార్లు జైపాల్ రెడ్డి గారితో కలవడం జరిగింది. ముఖ్యంగా నేను కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి కూడా ఆయన యొక్క స్ఫూర్తి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాంగ్రెస్ పార్టీలోకి చేరు చేరే చేరడానికి కూడా ఆయన నన్ను చాలా ప్రోత్సహించారు. శ్రీ శ్రీఆర్ అన్న చెప్పినట్టు టూ థౌజండ్ ఎయిటీన్ ఎలక్షన్లో కూడా టికెట్ విషయంలో కూడా నా కోసం చాలా ప్రయత్నాలు చేసిన వ్యక్తి జైపాల్ రెడ్డి గారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. చాలా కొందరు మేము తెచ్చినాం తెలంగాణ అని చెప్పేసి క్లెయిమ్ చేసుకునే పరిస్థితులలో ఉన్న అంటే చూస్తున్నాం మనము. మేమే మా వల్లనే తెలంగాణ వచ్చింది, నేను ఉద్యమం చేసిన అని చెప్పేసి చెప్పుకున్న వ్యక్తులను చూసినాం. కానీ తెలంగాణ రావడానికి కేంద్రంలో అన్ని అంటే అనుకూల పరిస్థితులన్నీ కూడా సానుకూలంగా మనకు మన ఉండడానికి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులు కీలక పాత్ర పోషించిన వ్యక్తి జైపాల్ రెడ్డి గారు అన్న విషయం మన అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా సోనియా గాంధీ గారిని అప్పుడున్న పరిస్థితులు, ఇక్కడ తెలంగాణలో ఉన్న పరిస్థితులన్నీ కూడా తెలియజేసి సోనియా గాంధీ గారిని సోనియా గాంధీ గారిని ఒప్పించి తెలంగాణ ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి జైపాల్ రెడ్డి గారు. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక చాలాసార్లు మేము చాలా సందర్భాల్లో జైపాల్ రెడ్డి కలిసినప్పుడు జైపాల్ రెడ్డి గారిని కలిసినప్పుడు చాలా బాధపడ్డాడు. మనం కష్టపడి తెలంగాణ సోనియమ్మను ఒప్పించి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం, కానీ ఈ రాష్ట్రంలో ఒక నియంత పాలన కొనసాగుతుంది, ఒక నియంత ఈ రాష్ట్రాన్ని ఏలుతా ఉన్నాడు, తెలంగాణ ఆకాంక్షలు నెరవేర్చకుండా నీరు గారుస్తున్నాడని చెప్పి చాలా సందర్భాల్లో బాధపడ్డాడు. కానీ ఇప్పుడు జైపాల్ రెడ్డి గారు ఉంటే చాలా సంతోషిస్తూ ఉండే. ఎందుకంటే ఆయన కలలు కన్న తెలంగాణ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని అంటే ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావాలనే చాలా కలలుగా కనండి జైపాల్ రెడ్డి గారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు జైపాల్ రెడ్డి గారు ఉంటే చాలా చాలా సంతోషిస్తుండే. సో దాన్ని ఆయనను స్మరించుకుంటూ ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఒక గొప్ప నిర్ణయం తీసుకొని ఆయన జయంతిని ప్రభుత్వ పరంగా జరుపుకోవాలని చెప్పి నిర్ణయించినందుకు వారికి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మేమంతా కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడే జైపాల్ రెడ్డి గారి జయంతిని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో చాలా ఘనంగా మా ముఖ్య అతిథి ఏఐసిసి ప్రత్యేక ఆహ్వానితులు శర్వారి వంశీచంద్రెడ్డి గారు, స్థానిక శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా సోదరులు శ్రీహరి గారు అందరం కలిసి జరుపుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం ప్రభుత్వం పరంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ఏదైతే మన దగ్గర ఉందో ఆ ప్రాజెక్టు కూడా జైపాల్ రెడ్డి గారి పేరు పెట్టాలని చెప్పేసి ప్రభుత్వం ఆల్రెడీ నిర్ణయించడం జరిగింది. మేము కూడా ఖచ్చితంగా పేరు పెట్టాలని మేము ప్రతిపాదించడం జరిగింది. ఖచ్చితంగా పేరు పెట్టి తీర్థమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము. కాబట్టి ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన జై మన రవికుమార్ అన్న గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు. ధన్యవాదాలు.
ఇవాళ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా జైపాల్ రెడ్డి గారి ఎనభై రెండవ జన్మదినం సందర్భంగా ఎవరెక్కడున్నా ఇలాంటి కార్యక్రమాలలో పాలు పంచుకున్నా పంచుకోకపోయినా ఇవాళ మేమందరం కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాము. తెలంగాణ రాష్ట్రం మనకు సిద్ధించింది అంటే అది దాంట్లో అత్యంత చాలామంది పాత్ర ఉండొచ్చు, కానీ అత్యంత కీలక పాత్ర ఉన్నటువంటి వ్యక్తిగా జైపాల్ రెడ్డి గారిని వాళ్ళ రాష్ట్రం మొత్తం కూడా గుర్తుంచుకుంటుంది. సంతోషకరమైన విషయం ఏంటంటే ఇన్ని సంవత్సరాలు లేనిది ఇవాళ మొదటిసారిగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కేంద్రంలో అత్యంత కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి జైపాల్ రెడ్డి గారని అందరికీ తెలిసినప్పటికీ, అదొక ఫ్యాక్ట్ అయినప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం మొదటిసారిగా అధికారికంగా వారి జన్మదినాన్ని జరుపుకోవడం నిజంగా మనందరికీ సంతోషకరమైన విషయం. మరి ముఖ్యంగా పాలమూరు బిడ్డలుగా మనందరికీ గర్వంతో మనం చెప్పుకోదగ్గటువంటి విషయం కూడా. ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా ఈ నిర్ణయం తీసుకున్నందుకు ఒక పాలమూరు బిడ్డగా నేను ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారి జన్మదినాన్ని వారిని వారి వర్ధంత వర్ధంతిని అధికారికంగా నిర్వహించడమే కాకుండా వారి స్థాయికి తగ్గట్టుగా మన జిల్లాలో ఉన్నటువంటి అనేక ప్రాజెక్టులు కానివ్వండి, అనేక విద్యా సంస్థలు కానీ, మన జిల్లాలో ఉండేటువంటి కార్యక్రమాలకు చేపట్టే కార్యక్రమాలకి వారి పేరు పెట్టాలనే ఏదైతే చాలామంది వక్తలు గత ఇందాక చెప్పడం జరిగిందో, చాలామంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారో ఆ అభిప్రాయానికి తగ్గట్టుగా ముఖ్యమైనటువంటి ప్రాజెక్టులకు, ముఖ్యమైనటువంటి కార్యక్రమాలకి వారి పేరు పెట్టి వారిని గౌరవించుకునే బాధ్యత మనందరికీ, ప్రభుత్వానికి కూడా ఉంది అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఎక్కువగా మాట్లాడకుండా జైపాల్ రెడ్డి గారికి నాకు ఉన్నటువంటి అవినాభావ సంబంధం నాకు తెలిసి రవణకు చాలా బాగా తెలుసు కూడా, ఎంత అవినాభావ సంబంధం మా ఇద్దరికి ఉండేదని.
యాక్చువల్లీ ఈ కార్యక్రమానికి నేను శ్రీనివాస్ రెడ్డి గారు హైదరాబాద్లో కార్యక్రమం ముగించుకొని వస్తూ ఉంటే సీనన్న చెప్పింది నాకు, కాలేజీలో కార్యక్రమం ఉంది, నీకు ఇన్ఫర్మేషన్ ఉందా, వస్తున్నావంటే నాకు లేదు, కానీ కాలేజీలో అంటే నాకు ఆ హక్కు ఉంది, నాకు ఆ లిబర్టీ ఉంది, రెండు కారణాల వల్ల. ఎందుకంటే ఈ కాలేజ్ రవణదైనా కానీ నేను ఈ కాలేజ్ నాది అనే లిబర్టీ నేను తీసుకుంటా ఎప్పుడైనా అని చెప్పడం జరిగింది. రెండవది, జైపాల్ రెడ్డి గారి కార్యక్రమం కాబట్టి పిలిచినా పిలవకపోయినా చెప్పినా చెప్పకపోయినా తెలిస్తే చాలు పోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంటుందనే మాట చెప్పడం జరిగింది. ఇందాక రవణ చెప్పినట్టుగా నేను రాజకీయాలలో అనేక పదవులు పొందినప్పటికీ ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షునిగా కానివ్వండి, యూత్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షునిగా కానివ్వండి, ఎమ్మెల్యేగా కానివ్వండి, సిడబ్ల్యూసి ప్రత్యేక ఆహ్వానితుడిగా కానివ్వండి, ఇప్పటి వరకు నా రాజకీయ జీవితంలో నేను చాలా నిజాయితీగా చెప్తున్నటువంటి మాట ఇది. ఇప్పటి వరకు నా రాజకీయ జీవితంలో నేను పొందినటువంటి రాజకీయంగా అత్యంత అంటే వాల్యూ కలిగినటువంటి ప్రశంస కానివ్వండి, స్టేట్మెంట్ కానివ్వండి, నా దృష్టిలో ఏంటంటే గత పార్లమెంట్ ఎన్నికలప్పుడు జైపాల్ రెడ్డి గారు పార్లమెంట్ ఎన్నికల ప్రచారానికి మహబూబ్ నగర్ రావడం జరిగింది. రండి అని అంటే ఒకరోజు వస్తాను నేను, ఎక్కడికి రావాలో చెప్పని నన్ను అడిగినప్పుడు ఏడు నియోజకవర్గాల్లో మీ ఇష్టం, మీరు ఏ నియోజకవర్గానికి వచ్చినా పర్లేదు, మీరు డిసైడ్ చేసుకోండి అంటే నాకు జిఎంఆర్ ఒకటే దేవరకద్ర రమ్మని చెప్తున్నారు, నేను దేవరకద్ర వస్తా అని చెప్పినారు. సరే ఓకే, దేవరకద్ర అని డిసైడ్ చేసిన తర్వాత మదన్ అని అడిగితే భూత్పూర్ తీసుకెళ్దాం జైపాల్ రెడ్డి గారిని అని చెప్తే భూత్పూర్కి వచ్చి జైపాల్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట నాకు ఇంకా గుర్తుంది. బహుశా ఇదే నా జీవితంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి రాజకీయ ప్రశంస ఇదే అని నేను భావిస్తాను. వారు చెప్పినటువంటి మాటలు ఏంటంటే, నాకు మహబూబ్ నగర్లో నా రాజకీయ వారసుడు వంశీచంద్ రెడ్డి అని చెప్పారు. ఈ స్టేట్మెంట్ ఏదైతే జైపాల్ రెడ్డి గారు ఇచ్చినారో, మహబూబ్ నగర్లో వంశీచంద్ రెడ్డి నా రాజకీయ వారసుడు అని, ఇది ఇంతకన్నా గొప్ప ప్రశంస. అంటే గొప్ప ప్రశంస ఎందుకంటే ఏ ఏ ఆ ప్రశంస ఏ వ్యక్తి ఇచ్చినారో ఆ వ్యక్తి యొక్క గొప్పతనాన్ని బట్టి ఆ ప్రశంస ఎంత గొప్పదో, ఆ ప్రశంసకు ఆ గొప్పతనం వస్తుంది. కాబట్టి ఆ మాట ఆ గొప్ప వ్యక్తి నుంచి, ఏ వ్యక్తి అయితే మహబూబ్ నగర్ నుంచి పార్లమెంట్ సభ్యునిగా ప్రాతినిధ్యం వహిస్తూ ఏ వ్యక్తి అయితే కేంద్రంలో ఉన్న కేంద్రంలో కేంద్ర మంత్రిగా ఉన్నారని మనందరం కూడా చెప్తుంటాం. కానీ కేంద్రంలో ఇప్పటి వరకు భారతదేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఉన్నటువంటి అనేక మంది కేంద్ర మంత్రులలో the best కేంద్ర మంత్రి అని కొంతమంది పేర్లు లెక్క పెడితే ఆ కొంతమందిలో ఉండేటువంటి వ్యక్తి మన జైపాల్ రెడ్డి గారు. కేంద్ర మంత్రి అవ్వడం పెద్ద గొప్ప విషయం కాదు, కానీ కేంద్ర మంత్రి అయ్యి జైపాల్ రెడ్డి గారు లాగా దేశం మొత్తమే కాదు ప్రపంచం మొత్తంలో కూడా ప్రశంసలు పొందడం అది గొప్ప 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 విషయం. సో అలాంటి వ్యక్తి ఉత్తమ పార్లమెంటేరియన్గా స్థానం పొందినటువంటి వ్యక్తి ఒక నాలాంటి చిన్న వయసులో ఉన్నటువంటి వ్యక్తికి వ్యక్తి విషయంలో ఆ విధంగా మాట్లాడడం నిజంగా నేను అది గొప్ప ప్రశంసగా భావిస్తూ ఇవాళ మనందరం కూడా వారి ఎనభై రెండవ జన్మదినం సందర్భంగా మనందరం కూడా ఇవాళ వారికి నివాళులు అర్పించడం జరిగింది. కానీ నా ఉద్దేశంలో వారికి నిజమైన నివాళులు మనం అర్పించడం అంటే వారు ఏ బాట అయితే మనకు చూపించినారో ఆ బాటలో నడవడమే వారికి మనం అర్పించగలిగేటువంటి నిజమైన నివాళి. ఉదాహరణకి రవికుమార్ గారు.
Audio Jungle.